రావాలి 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 రావాలి. గంగపుత్ర ఐక్యత, గంగపుత్ర ఐక్యత.
కళ్ళపల్లి చెరువులో ఎయిర్టెల్ టవర్ వెంటనే, కళ్ళపల్లి చెరువులో ఎయిర్టెల్ టవర్ వెంటనే, కళ్ళపల్లి చెరువులో వెంటనే.
విరుద్ధంగా ఇచ్చిన పర్మిషన్లను, నిబంధనలకు విరుద్ధంగా ఇచ్చిన పర్మిషన్లు, నిబంధనలకు విరుద్ధంగా ఇచ్చిన పర్మిషన్లు
రక్షించాలి, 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 రక్షించాలి.
కళ్ళపల్లి చెరువులో ఎయిర్టెల్ టవర్ వెంటనే, కళ్ళపల్లి చెరువులో ఎయిర్టెల్ టవర్ వెంటనే, కళ్ళపల్లి చెరువులో ఎయిర్టెల్ టవర్ వెంటనే. కాపాడాలి, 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 కాపాడాలి. కలెక్టర్ గారు, కలెక్టర్ గారు, ఇరిగేషన్ ఈ గారు, ఇరిగేషన్ ఈ గారు, ఇరిగేషన్ ఈ గారు, ఇరిగేషన్ ఈ గారు రావాలి, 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 రావాలి. గంగపుత్రుల ఐక్యత.
కాపాడాలి, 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 కాపాడాలి.
గంగపుత్రుల ఐక్యత, గంగపుత్రుల ఐక్యత, గంగపుత్రుల ఐక్యత.
ఎత్తేయాలి, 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 ఎత్తేయాలి. కళ్ళపల్లి చెరువులో ఎయిర్టెల్ టవర్ ని వెంటనే, కళ్ళపల్లి చెరువులో ఎయిర్టెల్ టవర్ ని వెంటనే, కళ్ళపల్లి చెరువులో ఎయిర్టెల్ టవర్ ని వెంటనే ఎత్తేయాలి, ఎత్తేయాలి.
రక్షించాలి, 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 రక్షించాలి.
గంగపుత్రుల ఐక్యత, గంగపుత్రుల ఐక్యత.
గంగపుత్రుల ఐక్యత, గంగపుత్రుల ఐక్యత. కాపాడాలి, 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 కాపాడాలి.
కండ్లపల్లి చెరువులో ఎయిర్టెల్ నిర్మాణం కొరకు ఏదైతే మన ఈ గారు కానీ MUNICIPAL కమిషనరు ఇద్దరు కలిసి MUNICIPAL MUNICIPAL నుంచి ఎయిర్టెల్ టవర్ నిర్మాణం చేసుకోవడానికి పర్మిషన్ ఇచ్చిర్రు. ఆ పర్మిషన్ వెంటనే రద్దు చేయాలని మేము ఇంతకుముందు మొరం పోసినప్పుడు ఏ నిర్మాణం చేయకుండా దాన్ని ఆపితే మాకు ఎఫ్టీఎల్లో ఉన్నది చెరువులో, ఆ సర్వే నెంబర్ ఎఫ్టీఎల్లో ఉంది, దానిలో ఎలాంటి పర్మిషన్ ఎలాంటి కట్టడాలు చేయరాదని చెప్పి ఈ గారు చెప్పిర్రు. ఇప్పుడు ఇప్పుడేమో ఈ గారు కమిషనర్ గారు ఇద్దరు కలిసి ఎలా ఎట్లా పర్మిషన్ ఇచ్చిండ్రో ఆ పర్మిషన్ మీద మాకు ఖచ్చితంగా మనకు ఇయ్యాల్సిందిగా కోరుతున్నాం. ఎందుకంటే మా జీవనోపాధి అంతా ఈ చెరువుల మీదనే ఆధారపడి ఉంది కనుక ఐదు వందల మంది జీవనోపాధి కోల్పోతాం. ఇట్లాంటి షెల్టర్లు మరియు దాన్ని నిర్మాణం చేసినట్టయితే దాని పక్కపొన్న ఇండ్లు కూడా నిర్మాణం చేస్తారు కనుక ఆ ఇండ్లు కానీ ముర్రం కానీ పోయకుండా ఖచ్చితంగా ఈ ఏదైతే సర్టిఫికేట్ పర్మిషన్ ఇచ్చిండో ఆ పర్మిషన్ను కలెక్టర్ గారు దృష్టికొని రద్దు చేయాలని కోరుతున్నాం. ఇవాళ కలెక్టర్ గారు మా దగ్గరికి వచ్చి మాకు చెప్ప దాని గురించి చెప్పాలని వివరణ ఇవ్వాలని కోరుతున్నాం.
గంగపుత్ర సంఘం వాణినగర్ పురాన్పేట బోయవాడకు సంబంధించిన మేమంతా గంగపుత్రులం. మా జీవనోపాధి చేపలు పట్టుకుని బ్రతకడము తప్ప వేరే ఆధారాలు లేవు. మాకున్న చెరువు కండ్లపల్లి చెరువులో ఎయిర్టెల్ టవర్ నిర్మాణం చేస్తుర్రు. దాని గురించి మేము ఈ గారికి లెటర్ ఇస్తే అట్టి అట్టి ప్లేస్లో నిర్మాణం చేయరాదు అని మాకు ఒక సర్టిఫికెట్ ఇచ్చిండు. మళ్ళీ ఆ నిర్మాణం చేయించేవారు వాళ్ళ దగ్గరికే పోయిండ్రు. MUNICIPAL కమిషనర్ దగ్గరకు ఏఈ గారి దగ్గరకు పోతే మళ్ళీ వాళ్ళకు ఈ గారి దగ్గరకు పోతే మళ్ళీ వాళ్ళకు కట్టుకోవచ్చు అని పర్మిషన్ ఇచ్చిండు. వీళ్ళు కుమ్ముక్కై మమ్మల్ని గోసపోసుకుంటారు కాబట్టి దాన్ని మేము కలెక్టర్ గారి దృష్టికి తీసుకొస్తున్నాము. కలెక్టర్ గారు వచ్చేదాకా మేము ఇక్కడనే ఉంటాము. మాకు న్యాయం కావాలని కోరుచున్నాము.
ఈరోజు గంగపుత్ర సంఘము, మత్స్య పారిశ్రామిక సహకార సంఘము, వాయినగర్, బీట్ బజార్, JAGTIAL వారి నివాసులము. ఇంతకుముందు కండ్లపల్లి చెరువులో దగ్గర ఆ రొడ్డం దగ్గర మేము పొరం పోస్తుంటే ఆపడం జరిగింది. దాని వెంటనే ఇరిగేషన్ అధికారులకు ఫిర్యాదు చేయగా వాళ్ళు ఎఫ్టీఎల్ లెవెల్లో ఉంది అని మాకు సర్టిఫికేట్ ఇవ్వడం జరిగింది. అదే అదే పట్టాదారులకు మళ్ళీ రిపీటు ఆ పట్టాదారులకు ఎయిర్టెల్ టవర్ కోసం కన్స్ట్రక్షన్ కోసం మళ్ళా అదే అధికారులు ఆ పట్టాదారులకు ఆ సర్టిఫికేట్ పొందిర్రు. పొందిన వెంటనే వాళ్ళు కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసుకొని స్టార్ట్ అయినరు. అది ఆ స్టార్ట్ చేసిన వలన ఆ చెరువులో చెరువు దగ్గరనే దాదాపు నీ నీటి ప్రవాహాన్ని వాళ్ళు స్టార్ట్ చే స్టార్ట్ చేసినట్టయితే ఆ ఎయిర్టెల్ టవర్ ద్వారా రేడియేషన్ వచ్చే విధంగా వస్తుంటే వాస్తు వాటి ఏంటంటే చేపలు పిడుగు వాటిన వలనగానో దేనికో వీలనో ఆ చెరువులో చేపలు చనిపోవడం జరుగుతుంది. ఖచ్చితంగా ఆ చెరువులో ఎలాంటి అక్రమాల కట్టడాలకు కూడా నిలిపివేయాలని కలెక్టర్ ద్వారా మేము ఇంతకుముందు వినియోగించుకున్నాం. అయినా కానీ ఆ కలెక్టర్ ద్వారా కానీ వాళ్ళకి లెటర్ ఎలాంటిది మాకు రిప్రజెంట్ రాలేదు. మళ్ళీ కలెక్షన్స్ మళ్ళీ కట్టడాలు జరుగుతున్నాయి. ఇరిగేషన్ ద్వారా ఆ ఆ ఏ విధంగా అయితే ఆ సర్టిఫికేట్ మాకొక ఎఫ్టీఎల్లో ఉందని, బఫర్ జోన్లో ఉందని సర్టిఫికేట్ ఇచ్చారు. వాళ్ళకి ఏ విధంగా కన్స్ట్రక్షన్ ఇవ్వడానికి పర్మిషన్ ఎలా ఇచ్చిండ్రో మాకు ఆ కలెక్టర్ ద్వారా కానీ మాకు ఏ విధంగా వచ్చి తెలియజేసాక వివరణ కోరేదాకా మాకు వాళ్ళ భూ కబ్జాదారులను అక్రమాల కట్టడాలను వెంటనే ఆఫ్ చేయాల్సిందిగా కోరుతూ కలెక్టర్తో ఇక్కడికి కలెక్టర్ భవనానికి ముట్టడించడం. ఇక్కడికి వెళ్ళి గేటు ముందరికి వెళ్ళి సార్ వచ్చేదాకా మేము కలెక్టర్ వివరించేదాకా మాకు తెలియజేసేదాకా కూడా మీ ఇక్కడి నుంచి కదిలేది లేదు.